బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
ప్రజల సమస్యలను అధికారులు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని పెందుర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేత A P Seeds Growers Federation chairman Gandi Babji స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం తహసీల్దార్ కార్యాలయము, ఎంపీడీఓ కార్యాలయం, పోలీస్ స్టేషన్లను సందర్శించి అధికారులతో ఆయన భేటీ అయ్యారు. ప్రజలు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చినప్పుడు నిర్దిష్ట సమయంలో పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. అధికారులు ఒక వర్గానికి కొమ్ము కాయకుండా పనిచేస్తే ప్రజల నుండి శాంతియుతమైన వాతావరణాన్ని చూడగలుగుతారని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాల నాయుడు, పీఎస్సీఎస్ చైర్మన్ గండి దేవుడు, షాప్ డైరెక్టర్ పివిబి రాజు, గండి వంశీదీప్, కోటాన అప్పారావు, కోరాడ శ్రీనివాసరావు, పండ్ల తాతారావు, బొబ్బర కన్నారావు, రేసుపూడి రమణ, బలిరెడ్డి అప్పారావు, గొర్లి చైతన్య, అక్కుబాబు, బర్ల రమణ తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆఫీసర్ సమంగా పనిచేయలేదనే ఉద్దేశం కలిగిన మీదట ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ గవర్నమెంటే పెట్టింది కాబట్టి ఆ గవర్నమెంట్ పరంగా మనం అధికారంలో ఉన్నప్పటికీ తప్పేం లేదు, ప్రజల సమస్యల్ని అధికారుల ముందు పెట్టి మీరు పరిష్కరించండి అనే ఉద్దేశంతో ఈవేళ మరి సంవత్సరంన్నర కాలం అయింది కాబట్టి ఇప్పటి నుంచైనా మొదలు పెట్టకపోతే చాలామంది చాలా నిస్పృహలో ఉన్నారు. ఎటువంటి ఎటువంటి పని అవ్వట్లేదు, మనం గవర్నమెంట్లో ఉన్నామనే భావం తప్పితే అని చెప్పి మరి బాధపడుతూ ఉంటే మరి నాకు అనిపించింది ఇది అధికారుల ముందే మనం తప్పేం లేదు, గవర్నమెంట్ ఉన్నప్పటికీ మన సమస్యలు చెప్పుకొని సమస్యలు తీర్చకపోతే దీనికి డెడ్లైన్ అంటూ ఉండదు. కాకపోతే మేము చెప్తున్నాం, ఈ సోమవారం మనం ఇచ్చాం పీజీఆర్ఎస్ అప్లికేషన్లు, ఈ పీజీఆర్ అప్లికేషన్లు వచ్చే సోమవారం లోపు మీరు మ్యాక్సిమం ఇవన్నీ కూడా పరిష్కరించే పరిస్థితి చేస్తే బాగుంటుంది. లేదా మళ్ళీ అదే సోమవారం వచ్చి దాన్ని రిమైండ్ చేయమని ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని వెళ్ళి మేము పంపిస్తాం. నెక్స్ట్ మండలం మళ్ళీ మేము ఇదే పద్ధతిలో ఆ అధికారులకి, మండల అధికారులకి అక్కడ కూడా సమస్యలు విన్నవించి ఇదే పద్ధతిలో ప్రజలకి చేరువ అవ్వాలనే ఉద్దేశంతో కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ, ఇందులో మా కార్యకర్తలు ఉండొచ్చు, ప్రజలు కూడా ఉండొచ్చు, అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి ఇది ఎంతవరకు మాకు ఉపయోగపడుతుందో కాలమే సమాధానం చెప్పాలి. నా ఉద్దేశం అయితే ప్రజలకి, మా నాయకులకైనా కాదు, ప్రజలకి అందరికీ కూడా అధికారులకి ఎంత ఒత్తిడి ఉంటే అంత ఒత్తిడి మేరకు పనిచేస్తారనేది ఒక నానుడు ఉంది మన ప్రజల్లో. అందువల్ల మా దగ్గర నుంచి సరైన ఒత్తిడి లేదేమో అని అనిపించింది ఇంతవరకు. సరే, కనీసం ఆ ఒత్తిడైనా క్రియేట్ చేసి మా పనులు మేము చేసుకోవాలి, ఎందుకు మనం ఇంతకాలం పనిచేసాము, మనకు ఎటువంటి పనులు జరగట్లేదనే ఉద్దేశం రాకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఈ కార్యక్రమం పెట్టాం.